Hi friends, welcome to my channel. ఈ ఎద్దులు వచ్చేసి ఇంతకుముందు వీడియోస్లో చాలా వీడియోసే పెట్టాము. ఎద్దులు వచ్చేసి దూడలు వచ్చేసి ఒక్క నెల నెల అయింది ఫ్రెండ్స్. ఈ దూడలు చూడండి ఫ్రెండ్స్, సంత నుంచి తెచ్చినప్పుడు ఇంకా దూడలు సాగని కూడా సాగలేదు, గెలాలు కట్టలేదు, కాడిమాను ఫస్ట్ టైం వేశారు ఫ్రెండ్స్. తెచ్చిన నెల నెల రోజులకే ఎలా సార్లు కట్టిపోతున్నాయి, చక్కగా పోతున్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి దూడలు ఎవరిదన్నా ఉంటే మన ఛానల్లో పెట్టాలనుకుంటే మన ఛానల్కి వాట్సాప్ నెంబర్ 9398106159 ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నోవీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మన వీడియోస్ రెగ్యులర్గా చూడండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Please friends, please share.